రేగుపళ్ళు ఫ్రెండ్స్, ఇవి రేగుపళ్ళు ఒరిజినల్ అన్నమాట. ఒరిజినల్ అంటే రేగుపళ్ళు ఒరిజినల్ డూప్లికేట్ అని కాదు, చెట్టును కోసిన ఫ్రెష్ ఫ్రూట్స్ అన్నమాట ఇవి. అది జాగ్రత్తగా కోయాలి, ఎందుకంటే ఇవి ముళ్ళ పొద ఇది. ఒక్క నిమిషం. ఓకే. అయ్యో పడిపోతుంది. ఫ్రెష్గా ఉన్న రేగుపళ్ళు ఇప్పుడే కోసినవి, ఇంకా తయారవ్వలేదు. కోసేద్దామా? కానీ ఒగరుగా ఉంటుంది ఇది. ఒగరుగా ఉంది, పులుపు కూడా. రేగు చెట్టు అనమాట ఇది. గోదావరి తీరంలో ఉంది, ఇది నారాయణ లంక దగ్గర ఉంది. ఫ్రూట్స్ ఉన్నాయి కానీ లోపలికి ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు రేగిపళ్ళు గురించి తెలిస్తే ఎవరన్నా చెప్పండి. ఇంకా ఇవి చూసారా? అబ్బబ్బబ్బబ్బ. కిందకు ఉన్నాయన్నమాట ఇలాగా. అదన్నమాట రాయి. పొలం కోసం లోపల అయితే చాలా ఉన్నాయి, లోపల చాలా ఉన్నాయి.
కొన్ని ముళ్ళు మామూలుగా లేదు. పడుకుంటున్నా. వా. ఎన్ని పళ్ళు కదా. ఏదైనా చెట్టుని కోసుకుని తినే పళ్ళు అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. రుచే వేరు, ఆనందం వేరు. ఈ మీరు ఎప్పుడైనా ఇలాగా చెట్టుని కోసం రేగిపళ్ళు మీ చేతితో కోసుకుని తిన్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను. రేగి చెట్టు యొక్క ప్రయోజనాల గురించి కూడా తెలిసిన వాళ్ళు చెప్పండి. ఓకే, ఇక లోపల ఉన్నాయి, అక్కడ చెయ్యాలి అదనమాట. ఓకే, thank you friends. ఇది గోదావరి తీరంలో ఉంది, నారాయణ లంక ఇది.